హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Learn More. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే ఒక చిన్న మినీ vlog మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చాలా చిన్న vlog అండి, ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అయ్యిద్ది. మనం కొన్నిసార్లు ఏదో అనుకుంటూ ఒకటి ప్లాన్ చేస్తాం, కానీ అది వెరైటీగా మారిద్ది అనమాట. సో అలాంటి ఎక్స్పీరియన్స్ ఈరోజు నేను ఫేస్ చేసా. అంటే పెద్ద ఏదో సీరియస్ మ్యాటర్ అనుకోకండి, చిన్నదే. సో కాకపోతే ఏంటంటే పర్లేదు, యూస్ఫుల్ అనిపించింది, కా- అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో వాళ్ళకి తెలిసిద్ది అనమాట, నేను కిచెన్ ఆర్గనైజేషన్ ఎప్పటికప్పుడు మార్చుతాను అని. సో ఇది వచ్చి నా కౌంటర్ టాప్ మీద సైడ్ ఇలాగ ర్యాక్ ఉంటుంది. చాలా చిన్న కిచెన్ కాబట్టి నేను ఎప్పుడు మార్చుతూ ఉంటానండి. సో ఈ రోజు ఏమైందంటే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా డిషెస్ వాష్ చేస్తున్నప్పుడు ర్యాక్ అనేది పడిపోయింది అనమాట. నేను అది టూ ఇయర్స్ బ్యాక్ కొనింది, అది ఇంకా ఎంతకాలం వచ్చిందిలేండి, అందుకని బ్యాక్ పడిపోతే. సో ఇది వచ్చి నా దగ్గర ఇలాంటిది చిన్న ర్యాక్ త్రీ ఇయర్స్ బ్యాక్ నేను వేరే ఇంట్లో ఉన్నప్పుడు కొన్ని ర్యాక్ అది ఉంటే దానిపైన అవసరం లేదనేసి తీసేసి పక్కన పెట్టా. మళ్ళీ దాన్ని ఎందుకు పడేయడం అని దాచి ఉంచాను అనమాట. సో అది ఇప్పుడు ఇలా రీయూజ్ అయిందనమాట. మనకి ఏదైనా వస్తువు విరిగిపోతే వెంటనే మన ఆప్షన్ ఏంటంటే దాని ప్లేస్లో ఇంకో ఐటెం కొని పెడదామా, లేకపోతే తీసి పక్కన పెట్టేద్దాం అనుకుంటా. సో నేనైతే ఇలా తీసి ఇలా రకరకాలుగా కష్టపడి ఇలా అంటించాను అనమాట. సో ఇక్కడ వచ్చి వేరే హుక్ ఉంటే దానికి ఇలాగా హ్యాంగింగ్ టవల్, అంటే హ్యాండ్ టవల్ అక్కడ హ్యాంగ్ అవుట్ చేశాను. సో ఇదేంటే నేను పెద్ద వీడియో ఏదో తీసానని కాదు, కానీ నేను విషయం చెప్పాలనుకున్నది ఏంటంటే ఏదైనా విరిగిపోయినా లేకపోతే పాడైపోయినా దాన్ని తీసి పక్కన పెట్టేసే ముందు కొంచెం మనం ఆలోచిస్తే కనుక దాన్ని ఎలా రీయూజ్ చేయొచ్చు అనేది ఒక వీడియో కోసం నేను ఇది షూట్ చేశానండి. సో మీకు ఒక ఐడియా వచ్చింది, ఒక టిప్ అనేది ఇవ్వచ్చు అనేలాగా నేను షూట్ చేశాను అనమాట. అట్ the end అయితే మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. వీడియో నచ్చితే కనుక, ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.